Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే జ్యూసీ జ్యూసీ కొబ్బరి బెల్లం లడ్డూలండి. చాలా టేస్టీగా, బయట షాపుల్లో కంటే టేస్టీగా అలాగే హెల్తీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ వీడియోలో అయితే కనుక A to Z అండి, ఏది విడిచిపెట్టకుండా ఈ రెసిపీ అయితే ఎలా చేసుకోవాలో, సింపుల్గా ఎలా చేసుకోవాలి, టేస్టీగా ఎలా వస్తాయి, ఏది వేయటం వల్ల టేస్ట్ పెరుగుతుంది, ఇవన్నింటినీ అయితే కనుక ఈ వీడియోలో మనం చూసుకుందామండి. దానికోసం అయితే ఫస్ట్ అయితే నేను ఒక 3 కొబ్బరికాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కోసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం కొంచెంగా వేసుకొని పల్స్ ఇస్తూ మనం దీన్ని కొబ్బరి తురుము అనేది రెడీ చేసుకోవాలి. లేదు మాకు మిక్సీలో ఇష్టం ఉండదు అనుకుంటే కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, అది దాంతో తురుముకుంటే ఇంకా బాగా వస్తాయండి. కానీ ఇప్పుడు అంత ఓపికలు ఎక్కడున్నాయండి, అందుకని చెప్పేసి సింపుల్ ప్రాసెస్ అని చెప్పి నేనైతే కనుక మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఈ తురుముని ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఈలోపే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఆ నెయ్యి హీట్ అయినాక మనం ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి తురుమునైతే కనుక వేసేసుకోవాలి. వేసుకొని medium to low flame adjust చేసుకొని బాగా దీన్ని రోస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ రోస్ట్ కాదు, కొబ్బరిలో ఉన్న పచ్చిదనం కాస్త పోయేంత వరకు చేసుకుంటే మనకి కొబ్బరి ఉండలు అనేవి కమ్మగా వస్తాయండి. ఈ ప్రాసెస్ అయితే కనుక కంపల్సరీ చేసుకోండి. మనం బయట కొంటే కనుక ఎవ్వరు ఇది వేపేసి అయితే కనుక చెయ్యరు కదండి. ఇంత ప్రాసెస్ ఎందుకు చేస్తారండి మనం ఇచ్చిన 5 రూపాయల కోసం? అందుకనే మన ఇంట్లో చేసుకుంటే కనుక టేస్ట్ అయితే సూపర్ సూపర్గా, అంటే ఎందుకంటే ఇలా ఫ్రై చేయడం వల్ల, నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ బాగా పెరుగుతుంది. దీన్ని ఇలా ఫ్రై చేసి సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే కళాయిలో బెల్లం వేసుకున్నానండి. ఇదేంటంటే బెల్లం వేసినప్పుడు క్లిప్ అనేది నేను వీడియో ఆన్ చేయలేదు, ఆన్లోనే ఉంది అనుకున్నాను, కానీ సారీ అండి, ఆన్ చేయలేదు. ఈ బెల్లం ఎలా వేసుకున్నాను అంటే ఒక కప్పు తురుము వచ్చింది కదా కొబ్బరి తురుము, దానికి 3 వంతులు బెల్లం వేసుకోవాలండి. అలా అయితేనే కరెక్ట్గా సరిపోద్ది. సగం వేసుకుంటే కనుక అస్సలు బెల్లం అనేది సరిపోదు, బాగా ఉండదు కూడాను. అందుకని చెప్పేసి 3 వంతులు బెల్లం వేసుకొని ఒక 100 ml అయితే కనుక వాటర్ వేసుకొని ఈ బెల్లం మొత్తాన్ని బాగా కరిగించుకోవాలి. ఇలా కరుగుతున్నప్పుడే మధ్య మధ్యలో కాస్త ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని అడ్జస్ట్ అంటే మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలండి. బెల్లం పాకం అనేది ఒకేసారి వచ్చేస్తుంది. ఇది ఏంటంటే కొత్తగా చేసుకునే వారి కోసం అని చెప్పేసి నేను ఇన్నిసార్లు అయితే కనుక చెక్ చేస్తున్నాను. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే ఆటోమేటిక్గా తెలిసిపోద్దండి ఎప్పుడు పాకం వచ్చింది అనేది. చూసారా, బెల్లం పాకం అనేది కాస్త దగ్గర పడింది అంటే ఈ టైంలో కనుక మనం ఆ వాటర్లో ఉంచితే చూడండి గట్టి పడుతుంది బెల్లం ఉండ అనేది. ఈ స్టేజ్లో మనకి కరెక్ట్గా సరిపోద్ది. ఇలా వచ్చినప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా తురుముని, కొబ్బరి తురుముని, ఆ కొబ్బరి తురుముని వేసేసి ఈ బెల్లం పాకంలో బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ అంటే మన ఛానల్లో వీడియోస్ ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. వెజ్, నాన్ వెజ్ స్నాక్స్ చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేయండి. చూసారు కదా, ఫ్లేమ్ అయితే కనుక మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మాడిపోద్ది, మాడిపోతే కనుక అస్సలు టేస్ట్ అనేది బాగా రాదు. So medium to low flame adjust చేసుకొని అలా కాసేపు అయితే కనుక కలుపుకోవాలండి. ఎంత బెల్లం పాకంలో వేసినా కానీ మనం కొబ్బరి నుంచి పాలు అనేది వస్తుంది కదా వాటర్ లాగా, అది ఎగిరిపోయేంత వరకు మనం దీన్ని కలుపుకుంటూ ఇలా దగ్గర పడేంత వరకు చేసుకోవాలి కంపల్సరీ. అలాగే ఇందులో అయితే టేస్ట్ కోసం అని చెప్పేసి ఒక పెద్ద స్పూన్తో ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఏ స్వీట్స్కైనా ఇలాచీ పౌడర్ వేస్తే ఆ టేస్ట్ పెరుగుతుందండి, కంపల్సరీ వేసుకోండి. ఆ ఇలాచీ పౌడర్ కూడా మనం చేసుకునే స్వీట్లో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ దానికి ఇప్పుడు దానికి కళాయికి అస్సలు అతుక్కోలేదు కదా, అంటే మనకి మరొక 3-4 మినిట్స్లో రెసిపీ అనేది రెడీ అయిపోతుందండి. ఇది కూడా మాకు ఎలా తెలుస్తుందిరా అని అడుగుతారేమో, అది కూడా చూపిస్తానండి. ఇది ఎలా రెడీ అయ్యిందో, మనకు రెడీ అయ్యిందో లేదో అని తెలుసుకోవడం కోసం అయితే కనుక కాస్తంత పిండిని చెయ్యి తడి చేసుకొని కాస్తంత పిండిని అయితే కనుక ఆ కొబ్బరి ఉండని చేతిలోకి తిప్పుకొని ఇలా ఉండలా అయ్యింది అంటే అది కాస్త స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. అలా అయితేనే మనకి దిగినాక కాస్త దించేసినాక చల్లారినాక గట్టి పడుతుంది అనమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అంత స్టిక్కీ స్టిక్కీగా అయ్యేంత వరకు ఉంచుకొని దీనిని ఇప్పుడైతే కంప్లీట్గా చూడండి దగ్గర పడిపోయింది కదా, దీన్ని వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అందులోనే కళాయిలోనే ఉంచిస్తే కనుక ఆ వేడికి ఇంకా పాకం అనేది గట్టిగా వచ్చేసి మనకు ఉండలు చేసుకోవడానికి కూడా వీలుగా ఉండదండి. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ కొబ్బరి తురుము ఎందులోనైతే పెట్టుకున్నానో అదే ప్లేట్లో దీన్ని అయితే కనుక వేసేసాను. కొంచెం నెయ్యి అనేది అప్లై చేసి వేసుకున్నాను, ఎందుకు అంటే అతుక్కోకుండా వచ్చేస్తుందని చెప్పి. దీనినైతే కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే కంపల్సరీ ఉండలు అనేవి రెడీ చేసుకోవాలి. నేను మా వారైతే కనుక వీటిని రెడీ చేస్తున్నానండి. కరెక్ట్గా అదే టైంకి పవర్ అనేది పోయింది. పవర్ వచ్చేలోపు మేమైతే ఈ ఉండలు అనేది చుట్టేసాము, అది కూడా మీకు చూపిస్తాము. మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో అయితే కనుక చుట్టేసుకోండి. ఇది పిల్లలకి ఇస్తాము అనుకుంటే కాస్త మీడియం సైజు ఉండలు మాత్రమే చుట్టుకుంటే వాళ్ళు ఒకటి కంప్లీట్గా తినేయగలరు. ఫైనల్లీ మన కొబ్బరి ఉండలు అనేవి జ్యూసీ జ్యూసీ కొబ్బరి ఉండలు అనేవి రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.